వార్లో కూడా మేము అటెండ్ చేసి వచ్చాం కాబట్టి పూంచ్లో ప్రజలు ఉన్న ప్రతి ఒక్కరి
రైట్ గోపాల్ గారు, కార్గిల్ కార్గిల్ వార్ తర్వాత ఉరి ఘటన తర్వాత మళ్ళీ పాక్పై యుద్ధానికి మాత్రం ఒకవేళ వస్తే మళ్ళీ అంటే నరేంద్ర మోదీ సారథ్యంలో ఇప్పుడు దాదాపు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ పాక్ తోటి మనకు రంగంలోకి సిద్ధమవుతున్న యుద్ధ రంగంలోకి, ఈ నేపథ్యంలో అప్పటికి ఇప్పటికీ సాంకేతిక పరిజ్ఞానం పరంగా చూస్తే భారత్ ఏ విధంగా రక్షణ దళంలో అభివృద్ధి చెందింది అనుకోవచ్చు?
పోలీసులు చాలా విధంగా వచ్చింది సార్. ఇప్పుడు ఆటోమేటిక్ వెపన్స్ చాలా వచ్చాయి. ముందంటే ఫార్టీ సెవెన్ రైఫుల్ రావాలంటే కష్టంగా ఉండేది, ఇన్సాస్ రైఫుల్ రావాలంటే కష్టంగా ఉండేది, హ్యాండిల్ చేయాలంటే గ్రీన్ హ్యాండిల్ చేస్తే ఉండేది, కుదం కుదం లగాయి పోవాలంటే ఉండేది. ఇప్పుడు బొబ్బోర్స్ లాంటి జనతాగన్ లాంటి ఆల్ మిషన్స్ వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితేమి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ఆటోమేటిక్ వెపన్స్ వచ్చాయి. కానీ దీంతో పాటు గ్రౌండ్ క్లియరెన్స్ చేసేదానికి జవాన్లకి మోటిఫికేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. జవాన్లు ఆటోమేటిక్ వెపన్స్ క్లియరెన్స్ చేసినా కూడా గ్రౌండ్ టు గ్రౌండ్ ఆక్యుపైడ్ చేయాలంటే ఎవరు పోవాలి? వాళ్ళతో పాటు పోయేసి మొత్తం క్లియరెన్స్ చేసుకొని ఆక్యుపైడ్ ఏదైతే పిఓకి ఉందో ఆ ప్లేస్ ని మనం ఆక్యుపైడ్ చేసుకుంటే ఈ యుద్ధం వాడికి సమాప్తి అయిపోతుంది.
రైట్ రైట్
ఆ ఆక్యుపైడ్ ఉండే పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ కొద్దిగా పెట్టుకున్న దాని వల్లనే మనకు ఇండియా పాకిస్తాన్కి మనకి డిఫరెన్స్ వచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇస్తూ చేస్తున్నారు.
right right
ఆ ఏరియాను కూడా మనం కబ్జా చేసుకున్నారంటే ఇండియా నెంబర్ వన్ పొజిషన్ వస్తుంది. ప్రపంచంలో ఎవ్వరికి చాటి చెప్పే శక్తి మనకు ఏర్పడుతుంది.
రైట్ రైట్ గోపాల్ గారు, మీ మీ మీరు చెప్తున్నట్టు రైట్ గోపాల్ గారు, మీరు చెప్పేది ఏంటంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని భారత్ స్వాధీనం చేసుకోవాలా.
ఆ పిఓకి పిఓకి అని ఉండే ఉన్న దాని వల్లనే మనం భయపడుతున్నాం.
భారత్ స్వాధీనం చేసుకుంటేనే పాకిస్తాన్కి సరైనటువంటి బుద్ధి వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు జరగదు. మరో పక్క అక్కడ ఉగ్రవాద స్థావరాలను ఏర్పాటు చేసుకొని భారత్ పైనే అది పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది అంటున్నారు. రైట్, అంటే పీఓకి స్వాధీనం చేసుకోవాలంటే ఇప్పుడు భారత్ ముందున్నటువంటి అతిపెద్ద సవాలు ఏంటంటారు?
సవాలు ఏంటి సార్, వేరే ఇతర కంట్రీలు ఎలా చేస్తున్నారు? ఇప్పుడు ఇరాన్ ఇరాక్ చేసినప్పుడు ఇప్పుడు మనం ఎందుకు చేయకూడదు ఇండియన్ ఆర్మీ?
అవును,
మన వాళ్ళకంటే తక్కువ ఉన్నామా? మన ప్రాణాలు పోగొడుతున్నాం, మన జవాన్ల ప్రాణాలు పోగొడుతున్నారు. టూరిస్టుల ప్రాణాలు తీసినప్పుడు మనం ఆ ల్యాండ్ ఎందుకు ఆక్యుపైడ్ చేసుకోకూడదు? చేసుకోవాలంటే అక్కడ ఎవరైతే ఉగ్రవాద దళాలు ఉన్నాయో మనం సర్జికల్ స్ట్రైక్ చేశామో ఆ ఏరియా మన ఆక్యుపైడ్ లో వచ్చిందంటే మనం నెంబర్ వన్, వరల్డ్ లో నెంబర్ వన్ అవుతాం. ఇలాంటి కవింపు చర్యలకు ఏ దేశం కంట్రీ వాళ్ళని సహకరించదు.
రైట్,
ఇప్పుడుండే వాళ్ళు మెత్తుకు చెప్పాడు, ఇప్పుడు వాళ్ళకి అమెరికానైతేనేమి చైనా అయితేనేమి సపోర్ట్ చేసింది. మూడు దశాబ్దాలుగా మాకు ట్రైనింగ్ వాళ్ళ వల్లనే మేము నష్టపోతున్నామని చెప్పింది పాకిస్తాన్ పబ్లిక్ గా.
అవునవును,
అలాంటి అమెరికాకి ధీటుగా జమాదానం సమాధానం ఇవ్వాలి అంటే, చైనాకు సమాధానం ఇవ్వాలి అంటే ఇండియాకు కూడా ఆల్ డిఫెన్స్ మినిస్టర్స్ ఉన్నటువంటి army, navy, air force party prime minister గారి సహకారంతో సహకారంతో ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ గైడెన్స్ కూడా తీసుకోవాలి. న్యూ ర్యాంక్ ఇప్పుడుండే వాళ్ళకి ఫోర్ ఇయర్స్ సర్వీస్ అని పెట్టారు. ఇప్పుడు ఆ ఫోర్ ఇయర్స్ సర్వీస్ కాదునైనా ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేపిస్తాం.
రైట్.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నేను లడాయికి పోతే రెడీగా ఉన్నాను.
కానీ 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 గోపాల్ గారు
అలాంటప్పుడు మీరు ఫోర్ ఇయర్సే కాదు, అది ఫార్టీ ఇయర్స్ సర్వీస్ మీకు ధైర్యం మేము ఇస్తాం సార్.
గోపాల్ గారు మీ ఉద్రేకాన్ని చూస్తుంటే ఇప్పుడు ఇప్పుడైనా సరే పాకిస్తాన్ బోర్డర్లో జమ్మూ కాశ్మీర్లోకి వెళ్ళి యుద్ధం చేసేటటువంటి సత్తా మీలో ఉన్నట్లు తెలుస్తుంది.
సార్
Hats off.
ఖచ్చి ఖచ్చితంగా సార్, ఈ రోజు కూడా జరిపేదానికి రెడీగా ఉన్నాం.
Right రైట్ రైట్ గోపాల్ గారు, అంటే ఓ పక్క అణ్వస్త్రాలకి కూడా పాక్ వెనకాడదు అనే విధంగా ఆ సముద్ర జలాల్లో క్షిపణి ప్రయోగాలకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో భారత్ కూడా ఐఎన్ఎస్ని రంగంలోకి దించింది.
Thank you sir.
నేపథ్యంలో ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అంటే సాంకేతిక పరంగా అయితే మాత్రం పాకిస్తాన్ దగ్గర అంత సాంకేతిక పరిజ్ఞానం లేదు. ఈ నేపథ్యంలో భారత్పై అంటే ఆ ప్రపంచ దేశాల్లో రక్షణ రంగంలో కానీ లేకపోతే దేశ యొక్క సైనిక విభాగంలో కానీ నాలుగో స్థానంలో ఉంది భారత్. అట్లాంటి భారత్ని పాకిస్తాన్ ఎదుర్కోవాలంటే దానికి ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం సాధ్యమైన అవకాశం ఉందనుకోవచ్చా?
వాళ్ళ దగ్గర ఏమీ లేదు సార్. అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు వేస్తే మేము ఢిల్లీ వరకు క్లోజ్ చేస్తామని చెప్పడం తప్పితే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. మన దగ్గర ఉన్నటువంటి మెన్ పవర్ వాళ్ళు ఎలాంటి సర్వీస్ చేయలేరు. ఒక మనిషిని చేసుకోవాలంటే one is to four, one is to forty strength లో మనం ఉన్నాం ఇండియన్ ఇండియన్ ఆర్మీ. ఒక లాస్ట్ లో ఒక జిల్లా, ఒక స్టేట్ లెవెల్లో కూడా లేదు ఆ పాకిస్తాన్. కానీ వాళ్ళ గర్వం ఏమిటంటే వాళ్ళకి background support China and America. వాళ్ళు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేస్తారు, వీళ్ళు ఎలాగైనా ఇండియాని దెబ్బతీయాలని, ఇండియా ముందుకు రాకూడదు అనే ఉద్దేశంలో వాళ్ళు చేపిస్తున్నారు తప్పితే పాకిస్తాన్ సొంతం చేయాలని కూడా లేదు. కానీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ప్రభుత్వాలు ఇచ్చి వాళ్ళకి ఫైనాన్స్ గా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఇలాంటివి చేస్తున్నారు తప్పితే మనతో పాటు ఉన్న పాకిస్తానీలు కూడా కొంతమంది ఈ ఉగ్రవాద శక్తుల్ని పంపిస్తున్నారు ఆడికి.
రైట్.
ఎందుకంటే మాందర్ సెక్టర్ లో నేను నైట్ లో డ్యూటీ చేస్తుంటే గనాలగేసి గతాలగేసి మేము వాళ్ళ ఆ పోస్ట్ లో వచ్చినప్పుడు మేము చూసామన్నమాట. ఆ సొరంగంలో కానీ అయితేనే, రాజులు రావడమే, బిఎస్ఎఫ్ అయితేనేమి, రజోరీలు అయితేనేమి, అన్ని చోట్ల అడుగుడుగు తిరిగాం కాబట్టి నేను చెప్తున్నాను సార్. నేను పూర్తి ప్రాణ పూర్తి చెప్తున్నాను నేను.
Right right
అన్ని చోట్ల మేంద్ర సెక్టర్లు ఇప్పుడు మనం చెప్పారు మేంద్ర సెక్టర్ నుంచి గుసాయిసి వచ్చారని, ఆ మేంద్ర సెక్టర్ టెన్ బ్రిగేడ్ లో ఉండే ప్లేస్ కూడా మేము చూసి వచ్చాం. కాబట్టి మాకు ప్రతి ఒక్క చోట చేశాం కాబట్టి గ్రౌండ్ లో ఉండేవాడికి, ఇప్పుడుండే సైనికులకి ఏం చెప్పాలంటే, నాన్న మీరు భయపడాల్సిన అవసరం అంటూ లేదు, మీ వెనుక మా ఇండియా ఉంది, ఇండియన్ ఆర్మీ ఎక్స్ సోల్జర్స్ ఉన్నారు, మీరు భయపడకుండా ధైర్యంగా దిగొచ్చు.
right
ప్రధానమంత్రికి యాన్సర్ చేస్తున్నారు ఏమంటే ఇదే సహాయ నిర్ణయము, దీంతో పాటు అన్ని కంట్రీల సహకారం తీసుకుంటూ పిఓకేని మనం ఆక్యుపైడ్ చేసుకున్నామంటే ఇండియాను మించిన కంట్రీ అంటూ ఏది రాలేదు సార్.
Right రైట్ రైట్ గోపాల్ గారు ఒక్క నిమిషం.
అది హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ.
రైట్
అన్ని కంట్రీలు భయపడతారు మనకి.
రైట్
నా ఉద్దేశం ఏమంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను, ఒక మాజీ సైనికుడుగా చెప్తున్నాను నేను, నేను ఒక కెప్టెన్ రిటైర్ అని చెప్పడం లేదు, ఒక కెప్టెన్ రిటైర్ అని కాదు, భారతీయ పౌరుడుగా చెప్తున్నాను నేను.
అవును రైట్, భారత పౌరుడిగా. రైట్ రైట్
మాజీ సైనికుడుగా, భారతీయ పౌరుడుగా మనకు ఇప్పుడు ఇచ్చిన పద్ధతి ప్రకారము, మనం చేసే పద్ధతి ప్రకారము ప్రతి ఒక్క కంట్రీకి ఇన్ఫార్మ్ చేస్తే మనం చేస్తున్నాం సార్.
రైట్ గోపాల్ గారు రైట్ రైట్ ఒక్క నిమిషం ఉండండి. ఇక మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా గారు.
చెప్పే చేయాలి కూడా.